అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ my wife 91వ భాగం. రచయిత జయ సుజాత గారు. వాళ్ళకి షాప్ మేనేజర్ని టీ కాఫీలు తెప్పించడంతో అలసట తీర్చుకోవడానికి గాను ఎవరికి కావాల్సిన వాళ్ళు తాగి రిఫ్రెష్ అవ్వగానే ఆడవారంతా మళ్ళీ గోల్డ్ మీద పడతారు. రంజిత్ ఈలోపు మనం సెలూన్కి వెళ్దామా అని శివ రంజిత్ని తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. రంజిత్కి కూడా అక్కడ ఉండడం నచ్చలేదు. అప్పటి వరకు అంత డల్గా ఏదో పోగొట్టుకున్నట్టు ఉన్న శ్వేత ఆనంద్ పలకరించగానే ఆమె ఫేస్లో నవ్వు రావడం ఎందుకో అతనికి నచ్చలేదు. వాళ్ళు ఎన్నిసార్లు అలా మాట్లాడుతున్నా ఏమనిపించని రంజిత్కి ఇప్పుడు వాళ్ళు అలా క్లోజ్గా ఉండడం నచ్చలేదు. అందుకే శివ పిలవగానే బయటకు వెళ్ళిపోతాడు. షాపింగ్ కంప్లీట్ చేసుకుని ఎల్లుండే పెళ్లి కూతుర్ని చెయ్యాలి కాబట్టి అందరూ ఆ రోజే కేశవ్ గారి ఊరు బయలుదేరతారు. శ్వేతను పెళ్లి కూతురుని చేసే రోజు వరకు అక్కడే ఉండాలని కేశవ్ గారు సీతమ్మ గారు పట్టుబట్టడంతో వినయ్ గారు వాళ్ళు వెళ్ళకపోయినా వాళ్ళ ఊర్లో వాళ్ళ నాన్నగారు వాళ్ళ పెళ్ళికి కావాల్సిన ఏర్పాట్లు వాళ్ళు చేస్తుంటారు. డిన్నర్ బయటే చేసి వెళ్ళడంతో లేట్ నైట్ ఇంటికి చేరుకున్న వాళ్ళందరూ బ్యాగ్స్ అవి పక్కన పెట్టేసి వెంటనే నిద్రకు ఉపక్రమిస్తారు. ఎంతసేపటికి నిద్ర పట్టని రంజిత్ తన పక్కనే పడుకుని నిద్రపోతున్న శివ విజయ్లను చూసి చిరాగ్గా పైకి లేస్తాడు. శ్వేత తన చేయి దాటిపోవడానికి రోజులే వ్యవధి అని గుర్తుకొచ్చి ఈ రోజు ఎలా అయినా శ్వేతతో మాట్లాడాలని పైకి లేచి రంజిత్ తన మొబైల్ తీసుకుని పెరట్లోకి వెళ్తాడు. చుట్టూ ఒకసారి చూసి శ్వేత నెంబర్కి కాల్ చేస్తాడు. ఒక రింగ్ అయి కట్ అవుతున్న కాల్కి ఫ్రస్ట్రేషన్ పెరిగి ఇన్ని రోజుల నుంచి శ్వేతకి కాల్ చేయకపోవడంతో తనకి తెలియలేదు తన నెంబర్ శ్వేత బ్లాక్ చేసిందని. ఒకసారిగా వస్తున్న కోపానికి గట్టిగా అరవాలని అనిపిస్తున్న పంటి బిగువున ఆ కోపాన్ని అణుచుకుంటూ శ్వేత రూమ్కి వెళ్ళిపోతాడు. డోర్ తీయబోతున్న రంజిత్ని ఇక్కడేం చేస్తున్నావురా అని సీతమ్మ గారు అడగగా అటుగా రావడంతో శ్వేత రూమ్ ముందు ఉన్న రంజిత్ని చూసి అడుగుతుంది ఆవిడ. ఏం లేదు, కానీ నువ్వింకా పడుకోలేదా నానమ్మ అని అసహనంగా అడుగుతాడు. రంజిత్ వైపు అశాంతంగా చూసిన ఆవిడ రంజిత్ భుజంపై చేయి వేసి నిద్ర పట్టట్లేదురా, నిన్ను చూసి బాధగా ఉన్నా నా మనవరాలి పెళ్ళి అని ఆనందంతో నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతున్నా. ఓహ్, చాలా ఆనందంగా ఉన్నావన్నమాట. నువ్వు కూడా నా విషయంలో స్వార్థపరురాలివే అయ్యావు కదా. నానమ్మ, నేను శ్వేతను కాలేజీలో చూసినప్పుడే తనను ఇష్టపడడం మొదలుపెట్టా. కానీ ఎప్పుడు నేను బయటపడలేదు. కేవలం నీకు ఇచ్చిన మాట కోసమే నీ కూతురి బిడ్డను పెళ్లి చేసుకొని విడిపోయిన ఈ రెండు కుటుంబాల్ని నువ్వే ఏకం చేయాలని నా దగ్గర మాట తీసుకోవడంతో అందుకే దానంతట అది నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నా అని చెప్పినా కూడా నేను ఒప్పుకోలేదు. ఇప్పుడు మళ్ళీ నాన్నకిచ్చిన మాట కోసం మళ్ళీ దాన్ని దూరం చేసుకుంటున్నా. కానీ మీరు మాత్రం నా గురించి ఆలోచించకుండా ఇలా హ్యాపీగా ఉండండి. నా గురించి నేను పడే బాధ గురించి మీకెందుకులే, మీరు మాత్రం హ్యాపీగా ఉండండి తడిచేరిన కళ్ళతో బయటకు వెళ్ళిపోతాడు రంజిత్. మరుసటి రోజు ఎప్పట్లా శ్వేతను పెళ్లి కూతురుని చేసే ఏర్పాట్లతో ఆ రోజు కూడా రంజిత్కు భారంగా గడిచిపోతే పెళ్లి కూతురుని చేసే రోజు రానే వస్తుంది. ఆ పల్లెటూరులో పెంకుటిల్లు ముందు కొబ్బరాకులతో పచ్చని పందిరి వేసి బంతిపూల మాలలు, మామిడి తోరణాలు ఆ పందిరి చుట్టూ గుమ్మాలకు తోరణాలుగా కట్టిన ఆ ఇల్లు బంధువులతో సందడిగా మారిపోతుంది. పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చేసే రోజు ఒక్కటే వచ్చిన నిమిషాలు మాత్రం ఒక 15 నిమిషాల ముందే అబ్బాయిని పెళ్లి కొడుకుని చేయడం, పందిరి రాట పాతడం ఒకేసారి వస్తాయి. అయ్యో ఒక పక్క టైం అయిపోతుంది, ఈ పిల్లి ఇంకా బయటకు రాలేదనుకుంటూనే రాజీ గారు అమ్మ ఐసు అని కేకలు పెడుతుంటారు. అయినా పలకని కోడలు తిరుగు వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళి ఉన్న డోర్స్ని దబదబా అని బాధేస్తుంటారు. అత్తా వస్తున్నా అని డోర్ తీసిన ఐసుని ఎల్లో కలర్ అనార్కలిలో రెడీ అయి ఉన్న కోడల్ని కింద నుంచి పై వరకు చూసి, రెడీ అయ్యావా? మరి ఇంకా బయటకు రాకుండా ఏం చేస్తున్నావు? అభి ఎక్కడ? పెళ్లి కొడుకుని చేసే టైం అయిపోతుంది. ఆ వెంటనే పెళ్లి కూతురును కూడా చెయ్యాలి. మీ ఇద్దరేమో అసలు ఏం పట్టనట్టుగా రూమ్ నుంచి ఊడిపడ్డం లేదు. అసలు ఏడి అభి అని రాజీ గారు అనగానే ఒక్కసారిగా కోపంగా పక్కకు తిరిగి డోర్ పక్కనే ఉన్న అభి వైపే కోపంగా చూస్తుంది. అభి ఏదో సైగ చేస్తున్నాడు. దానికి ఐసు కళ్ళతోనే సమాధానం చెప్తుంది. ఏయ్, నేను ఇక్కడ మాట్లాడుతుంటే ఆ పక్కకి చూస్తున్నావేంటి? అభి ఎక్కడ? అది అత్త ఏదో ఫోన్ మాట్లాడుతున్నారత్త అని అన్న ఐసు, ఆయన వస్తారులే మనం వెళ్దాం పద అని ఆవిడ చెయ్యి పట్టుకుని అభి వైపు చూసి కన్ను కొట్టిన ఐసు చిలిపిగా నవ్వుతూ రాజీ గారితో వెళ్ళిపోతారు ఇద్దరు. రాజీ గారు వెళ్ళగానే బయటకు వచ్చిన అభి వెళ్తున్న ఐసుని చూస్తూ, ఒక ముద్దు పెట్టమంటే ఫోర్స్ కొడుతున్నావు కదా, ఈ రోజు ఎలా అయినా నీతో ముద్దు పెట్టించుకోకపోతే చూడు అని అనుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. రే నన్ను ఎందుకు ఇలా కూర్చోబెడుతున్నారు అని వైట్ పంచ మీద వైట్ బనియన్ వేసుకున్న రంజిత్ చుట్టూ టవల్ కప్పి పెరట్లో నలుగు స్నానం కోసం స్పెషల్గా అరేంజ్ చేసిన ప్లేస్లో బలవంతంగా తీసుకొని వచ్చి కూర్చోబెడుతున్న శివ ఐసుల వైపు విసుగ్గా చూస్తూ అడుగుతాడు. రంజిత్ చెబుతా కానీ కూర్చో అన్నయ్య అని రంజిత్ని కింద కూర్చోడానికి వీలుగా వేసిన పీట మీద కూర్చోబెడతారు ఇద్దరు. ఏం చెప్తావు, నేను కూర్చోనని పైకి లేవబోతున్న రంజిత్ భుజంపై చేతులు వేసి మళ్ళీ కూర్చోబెడుతూ, కూర్చో రంజిత్, మాకొక ఆచారం ఉంది. మా ఇంటి ఆడపిల్లని పెళ్లి కూతురుని చేసేటప్పుడు వరుస అయ్యే బావలు ఎవరైనా ఉంటే ముందు వాళ్ళని పెళ్లి కొడుకుని చేయడం మా ఆనవాయితీ అని అభి అనగానే హా అని తెల్లమొహం వేసుకున్న రంజిత్, ఇదేం ఆచారం బావా అని అంటూ, నేను దీనికి ఒప్పుకోను అని అంటూ, వరసైన వాడు ఉన్నాడని వాడికి చెల్లినిచ్చి పెళ్లి చేయడం తెలియదు కానీ ఇలాంటివి చేయడానికి మాత్రం నేను బాగా గుర్తుంటాను. అసలే గుండె పగిలిపోతోంది ఇక్కడ. నా కళ్ళ ముందే దాని మెడలో ఎవరో తాళి కట్టడం చూసే కన్నా ఇప్పటికిప్పుడు దాన్ని ఎక్కడికైనా లేపుకెళ్ళి పెళ్లి చేసుకోవాలనిపిస్తోందని నోట్లో నోట్లో గొనుక్కుంటూ ఉన్న రంజిత్ మాటలు వినబడిన అభి చిన్నగా నవ్వుకుంటాడు. నా వల్ల కాదు బావా, అదిగో మీకు వరుస అయిన వాడు కావాలంటే శివ ఉన్నాడు, వాడితో ఇలాంటివి చెయ్యండని మళ్ళీ లేవబోతున్న రంజిత్ ఫేస్కి పసుపు రాస్తూ, శివ అన్నయ్యని చేయడం కుదరదు, నిన్నే చెయ్యాలని నవ్వాపుకుంటున్న ఐసు అభి ఇద్దరు రంజిత్ని లేపకుండా పట్టుకుంటే రంజిత్కి మేనమామ లేకపోవడంతో మేనత్తగా రాజీ గారి జంటే రంజిత్కి ముందు నూనె రాసి పసుపుతో కలిపిన నలుగు మొహానికి, చేతులకి, కాళ్ళకి రాసి బొట్టు పెట్టి అక్షింతలు వేస్తారు. ఆ తర్వాత అభి ఐసు కూడా నూనె రాసి నలుగు పెట్టి అభి రంజిత్ తలపై అక్షింతలు వేస్తాడు. ఐసు మాత్రం చిన్నదే కాబట్టి మెడలో ఉన్న టవల్లో అక్షింతలు వేసి ఇద్దరి పక్కన మోకాళ్ళ పైన రంజిత్ పక్కన కూర్చొని ఫోటోలకు స్టిల్ ఇస్తారు. అదంతా కూడా చాలా విసుగ్గా ఉన్న రంజిత్ అలా చూస్తూ ఫేస్ కాకరకాయ తిన్నట్టుగా పెడితే, ఓయ్ బావా కొంచెం నవ్వు, రేపటి నుంచి నీ ఫేస్లో మళ్ళీ ఈ నవ్వును చూస్తామో లేదో అని కామెడీగా అంటున్న విజయ్ని గుర్రుగా చూస్తున్న రంజిత్, విజయ్ బావా అనటం వినిపించుకోడు, పెళ్లి చేసుకుంటే నవ్వు మాయమవుతుందన్న లాజిక్గా మాట్లాడిన విజయ్ మాటలు అర్థం చేసుకునేలా రంజిత్ పరిస్థితి లేదు, కొంచెం నవ్వు రంజిత్ అని అభి కూడా అనడంతో ఇలా చాలా అని విసుగ్గా పళ్ళు మాత్రమే బయటపెట్టి హిహి అన్న రంజిత్ని చూసి అందరికీ నవ్వొస్తే ఐసు మాత్రం బాధతో ఉన్న వాళ్ళ అన్నయ్యని చూసి బాధపడుతూ పెళ్లిపీటల మీద కూర్చునే వరకు నిజం చెప్పకుండా మా అన్నయ్యను ఇలా మోసం చేసి అతన్ని బాధ పెడుతూ పెళ్లి చేయాలన్న ప్లాన్కి అసలు సూత్రధారైన అభి వైపే గుర్రుగా చూస్తుంది. ఐసు చూపులు గుచ్చుకోవడంతో తన వైపు చూసిన అభి తన ఎర్రటి చూపులు చూసి ఎందుకా కోపం అన్నది అర్థమయ్యి అసలు విషయం చెప్పకుండా అందరి కోసం ఎప్పటికప్పుడు మా చెల్లిని అలా ఏడ్పించి వదిలేసి వెళ్ళిపోతున్న మీ అన్నయ్యకి నేను ఇచ్చే పనిష్మెంట్ ఇది, తప్పదు అని కళ్ళతోనే ఐసుకు చెప్తూ, మనసు పడ్డ అమ్మాయి చెయ్యి దాటిపోతుందన్న బాధ మీ అన్నయ్యకి తెలియాలి, అప్పుడే మీ అన్నయ్యకి నా చెల్లెలి ప్రేమ దాని విలువ రెండూ తెలుస్తాయి. ఆ బాధలో కూరుకుపోయిన తర్వాత నా చెల్లి తనకు దక్కితే ఇంకా ఎప్పుడూ అలాంటి తప్పులు చేయడు మీ అన్నయ్య అని మనసులో అభి అనుకుంటూ పైకి లేస్తాడు. ఇంకా రాజీ గారు వినయ్ జంటలు జంటలుగా వచ్చి రంజిత్కి నలుగు పెట్టి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తే ఐసు అబ్బు నలుగు పెట్టిన టైంకే బయట కేశవ్ గారి దంపతులు మామిడాకులు కట్టి బంతిపూల మాలలు చుట్టి ఉన్న రాటను నవధాన్యాలు వేసిన గోతిలో పాతి పసుపు కుంకుమలు అక్షింతలు వేసి కొబ్బరికాయ కొట్టి ఆ రాటకిద్దరు నమస్కరించుకుంటారు. ఆ వెంటనే శ్వేతకి కూడా నలుగు పెట్టే టైం అవడంతో ఐసు జంట రాజీ గారు వాళ్ళు శ్వేత దగ్గరికి వెళ్తే ఫాస్ట్గా కేశవ్ గారి జంట కూడా రంజిత్కి నలుగు పెట్టి అక్షింతలు వేసి కళ్ళ నీళ్లు పెట్టుకుంటారు. కేశవ్ గారు తనతోనే శ్వేత పెళ్లి జరగబోతుందని తెలియక మొహంలో ఏ కళ లేని తన కొడుకు బాధను చూసి నోరు విప్పి తనకు నిజం చెప్పి రంజిత్ కళ్ళల్లో ఆనందం చూడలేకపోతున్నందుకు ఆయన్ని ఓదార్చిన విమల్ గారు, రేపు పీటల మీద వాడి అసలైన ఆనందం చూద్దువు గాని ఇప్పుడు కన్నా డబుల్ ఆనందం రేపు వస్తుంది, నువ్వు బాధపడకురా అని ఆయన్ని ఓదారుస్తూ ఆయన్ని శ్వేత దగ్గరికి తీసుకుని వెళ్తారు. మేనమామ మేనత్తగా వాళ్ళే పెళ్లి కూతుర్ని చేయాలి కాబట్టి ముందు వాళ్ళే నలుగు పెట్టడానికి చలపతి గారు సుశీల గారి జంట మాత్రమే రంజిత్ దగ్గర ఉంటే శ్వేతకి ఇంకా టైం ఉందని ఈలోపు రంజిత్ని ఒక ఆట ఆడుకోవాలన్నట్టుగా శివ, విజయ్, వరుణ్, రాజు వాళ్ళు అక్కడే ఉండిపోతారు. పెద్దమ్మ ఇక నేను స్నానం చేసేస్తా, ఈ ఆయిల్ అది చాలా చిరాగ్గా ఉందని పైకి లేవాలని చూస్తున్న రంజిత్ను మళ్ళీ బలవంతంగా కూర్చోబెట్టిన శివ విజయ్లు అందరూ నీకు నలుగు పెట్టారు, మరి మేం పెట్టొద్దా బావా అని విజయ్ వరుణ్ అనగా బ్రదర్స్గా మేం పెట్టాలి కదరా అని శివరాజు అంటారు. రంజిత్ దగ్గరికి వస్తూ, రేయ్ అసలే చాలా చిరాకులో ఉన్నా, ఇప్పుడు నన్ను విసిగించాలని చూస్తే నాలో ఉన్న కోపిష్టిని బయటకొస్తాడు అని రంజిత్ వాళ్ళని బెదిరిస్తున్నా వెనకడుగు వేయని నలుగురు రంజిత్ మోహన్ నిండా నలుగు ప్యాక్ అంగుళం మందంలో వేసి కళ్ళు తెరవనివ్వకుండా వేసి తల నిండా నూనె పోసేస్తారు నవ్వుతూ. రే అయిపోయారు నా చేతుల్లో అని కళ్ళ నిండా ఉన్న నలుగురిని చేత్తో తుడుచుకొని పైకి లేచిన రంజిత్ పరుగు పెడుతున్న వాళ్ళ నలుగురిని దొరికిన వాటిని దొరికినట్టుగా తన ఫేస్పై ఉన్న నలుగు రాస్తూ తలకి అంటుకున్న ఆయిల్ని వాళ్ళ మొహాలకి రాస్తూ ఒక అరగంట ఆ ప్లేస్ మొత్తం గందరగోళం చేసేస్తారు ఐదుగురు. ఎల్లో కలర్ ఆఫ్ శారీలో ఆర్టిఫిషియల్ ఫ్లవర్ ఆర్నమెంట్స్తో ముద్ద మనోహరంగా రెడీ అయిన కూతుర్ని కళ్ళ నిండా చేరిన కన్నీటితో ఎంతో అపురూపంగా చూసుకుంటారు వినయ్ రాజీ గారు. కూతురికి పెళ్లి చేయాలి, పెళ్లి కూతురుగా చూడాలని ఎప్పటి నుంచో తహతహలాడుతున్న రాజీ గారి మనసుకు చెప్పలేనంత ఆనందంగా ఉంటే తన పుట్టింటికి తన కూతుర్ని కోడలిగా పంపుతున్నందుకు ఆవిడ సంతోషం అనంతం. కూతురు చెంపలను తడుముతూ ఉన్న వినయ్ గారు, సారీరా, నీ మనసును తెలుసుకోలేక నిన్ను చాలా బాధ పెట్టాను అని బాధపడుతూ అనగానే తన చెంపలను తడుముతూ ఉన్న ఆయన చేతులపై చేయి వేసి, ప్లీజ్ డాడీ మీరు అలా అనకండి, మీకు నిజం చెప్పకపోవడం నాదే తప్పు, కానీ నాకు వాణ్ణి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అన్నా కూడా ఇలా బలవంతంగా సెంటిమెంట్ డైలాగ్స్ అవి కొట్టి నా నోరు నొక్కేస్తున్నారు మీరు అని అంటూ మొహం ముడిచి అంటున్న కూతుర్ని చూసి వినయ్ గారు వాళ్ళు నవ్వితే, వాడి మీద కోపం ఉంటే పెళ్ళయ్యాక తీర్చుకోవే, కానీ నా మనవణ్ణి ఎక్కువగా ఏడిపిస్తే నేను అస్సలు ఊరుకోనని అంటున్న సీతమ్మ గారి ముందు కోపంగా బుసలు కొడుతూ నిలబడిన శ్వేత, దీనంతటికీ ప్రధాన సూత్రధారి నువ్వే కదా ముసలి, నేను ఇంటి కోడలిగా అడుగు పెట్టగానే ముందు నీకుంటుంది నా చేతిలో అని అంటున్న శ్వేతని నోరు తెరిచి మరీ చూస్తున్న సీతమ్మ గారు, నీకు కూడా ముసలినయ్యానా అని ఆవిడ అనగానే, అవును ఈ రోజు నుంచి నిన్ను నేను ముసలి అని అంట, నీకు నీ మనవడికి రోజు చుక్కలు చూపిస్తా అని వేళ్లతో చిటికెలు వేస్తూ, వాణ్ణి ప్రేమించిన పాపానికి నాకు చుక్కలు చూపించారు కదా అని శ్వేత బుసలు కొడుతూ ఉంటే, అమ్మో కేశవ, దీని పెళ్ళవగానే నేను ఇక్కడ ఉండనురా, నా కూతురింటికి వెళ్ళిపోతా, ఐసమ్మ నన్ను నా మొగుడు దగ్గరికి పంపిస్తా అని బెదిరించేది, కానీ ఇది నిజంగానే పంపిస్తోందిరా అని ఆవిడ తడబడుతూ అనగానే అందరూ గట్టిగా నవ్వుతారు. మనవల్లేమో నోట్లో వేలు పెట్టిన కొరకరు, కానీ మనవరాలేమో రాకాసులు అని ఐసు శ్వేతను చూస్తూ అంటూ శ్వేత బుగ్గల్లో పొడిచి నలుగు పెట్టే టైం అవుతోంది తీసుకువెళ్ళండి అని ఆవిడ దూరం జరుగుతారు. ఐసు శ్వేత ఆనంద్తో పెళ్లి కొప్పుకుంది అని రంజిత్కి చెప్పిన తర్వాత నుంచి ఏం జరిగిందో ఇప్పుడు చెప్తాను. వినయ్ గారు శ్వేత ఆనంద్తో పెళ్లి కొప్పుకుందని ఆనందంలో వంశీ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని కబురు పంపుతారు. వినయ్ కబురుంపగానే ఆగ మేఘాల మీద వినయ్ ఇంటికి వచ్చి పడిపోయిన వంశీ అండ్ అతని భార్య శ్వేత పెళ్లి కొప్పుకుందని తెలియగానే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు ఇద్దరు. ఇంకా ఆలస్యం ఎందుకు అన్నయ్య గారు, ఈ రోజు మంచిదే, మళ్ళీ మూడం ఆషాఢం వెంట వెంటనే వచ్చేస్తున్నాయి. ఈరోజు అమ్మాయికి చీర పెట్టి మా ఇంటి అమ్మాయి అనిపించుకొని ఈ 10 రోజుల్లో మంచి ముహూర్తం ఉంటే ఇద్దరికీ ముడిపెట్టేస్తే మన బాధ్యత కూడా తీరిపోతుంది. ఏమంటావు వదినా అని రాజీ గారు వైపు ఆవిడ చూడగానే అంత ఫాస్ట్గానా అని ఒక క్షణం వినయ్ గారు రాజీ గారు తడబడి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా జరిగేది చూస్తున్న అభి వైపే చూస్తారు ఇద్దరు. అభి ఏమంటావని రాజీ గారు చిన్నగా అడగగానే నాదే ఉంది మమ్మీ, శ్వేత ఇష్టం మీ ఇష్టం అని అభి అనగానే అన్నయ్యకి కోపం వచ్చిందని అక్కడే వాళ్ళ మధ్య కూర్చున్న శ్వేతకి అర్థమవుతుంది. జరిగేది చూసి దాన్ని ఎలా ఆపాలో అర్థం కాక రంజిత్కి కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయకుండా ఉన్న అన్నయ్యని తిట్టుకుంటూ పిచ్చెక్కిపోతుంటే ఏం చేయాలో తోచక శివకి కాల్ చేసి విషయం చెప్తుంది ఐసు. కానీ వంశీ నువ్వు చీర కూడా తెలియదు కదా, ఆషాఢం అయ్యాకే ముహూర్తం పెట్టించవచ్చు, ఇప్పుడు అంత త్వరగా చేయాల్సిన అవసరం ఏంటని వినయ్ గారు అనగానే అయ్యో కంగారు కాదు అన్నయ్య, ఈయన మీతో చెప్పలేదేమో, మేము ఫ్యామిలీ మొత్తం వచ్చే నెలలో అమెరికా షిఫ్ట్ అయిపోతున్నాం, పెళ్లి చేసి అమ్మాయిని కూడా మాతో పాటే తీసుకుని వెళ్దామని కాంతం నోటికి వచ్చింది చెప్పేయడంతో ఇంకా వినయ్ గారు వాళ్ళు కూడా ఓకే అని అనగానే వంశీ గారు ఆయన భార్య వెళ్ళి చీర బంగారం కూడా తేవడంతో శ్వేతకి బొట్టు పెట్టి పళ్ళెంలో పెట్టిన వాటిని ఇవ్వబోతున్న వాటిని చూసి ఆ క్షణం శ్వేత గుండెల్లో కంగారు పడుతుంది. తనకి ఒక్కసారిగా రంజిత్ కళ్ళ ముందు మెదలగానే దుఃఖం పొంగుకొస్తుంది. జరిగింది చోద్యం చూస్తున్నట్టు చూస్తున్న అభిని కోపంగా చూస్తున్న ఐసు చెవులు గొల్లుపడేలా మమ్మీ అని గట్టిగా అరుస్తాడు ఆనంద్. అభి మెసేజ్ చేయడంతో అప్పుడే అక్కడికి వచ్చిన ఆనంద్ దాంతో అభి ఫేస్లో ఒక్కసారిగా చిన్న స్మైల్ వచ్చిపోతుంది. ఆనంద్ అని వినయ్ గారు ఎదురు వెళ్ళి మరి కాబోయే అల్లుడి భుజం చుట్టూ చెయ్యి వేసి నవ్వుతూ తీసుకువస్తున్న వినయ్ గారు నువ్వు లేవని ఇప్పుడే నా మనసులో అనుకుంటున్నాను ఆనంద్ అని ఆయన అంటున్నా అవేమీ పట్టినట్టుగా వంశీ గారి వైపు కాంతం వైపు ఎర్రటి కళ్ళతో చూస్తూ ఉంటాడు ఆనంద్. అయ్యో వీడు లేకుండా ఈ తతంగం కానిచ్చేద్దాం, ముహూర్తం పెట్టించేస్తే చచ్చినట్టు పెళ్లికి వచ్చి ఒప్పుకుంటాడు అని నేననుకుంటే వీడిలా వచ్చి ఊడిపడ్డాడేంటి, ఇప్పుడు వీడు నోరు ఎలా నొక్కాలని కాంతం ఆలోచిస్తూ ఉంటే కొడుక్కి నచ్చని పని చేస్తున్నందుకు ఎక్కడో మూల ఉన్న గిల్టీనెస్కి ఇప్పుడు ఊరటగా అనిపిస్తుంది వంశీ గారికి. కానీ ఇవేమీ పట్టని వినయ్ గారు రా ఆనంద్ వచ్చి అమ్మాయి పక్కన కూర్చో అని శ్వేత పక్కన కూర్చోబెట్టబోతూ ఉన్న వినయ్ గారిని వారించి వెనక్కి జరిగిన ఆనంద్, అంకుల్ నేను ఇలా మాట్లాడుతున్నానని నన్ను తప్పుగా అనుకోకండి అని అంటూ మీకు శ్వేత అంటే ఇష్టం కదా అంకుల్, తనకి ఏది నచ్చినా మీరు కాదు అనకుండా తెచ్చివ్వడం మీకు అలవాటు కదా, మరి నా విషయంలో మీరెందుకు ఇలా రాంగ్ స్టెప్ వేశారు అని ఆనంద్ అనగానే రాంగ్ స్టెప్పా అని శ్వేత వైపు చూస్తున్న ఆయన మొహం పాలిపోతూ ఉంటే శ్వేతకి నువ్వు ఇష్టమే ఆనంద్ అని చిన్నగా అంటారు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.